बोलो भारत माता की जय। बोलो भारत माता की जय।
ఉగ్రవాదం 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 మతోన్మాదం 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 ఉగ్రవాదం
నశించాలి. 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 నశించాలి.
ఉగ్రవాదం నశించాలి. Pakistan down down! Pakistan down down! Pakistan down down! Pakistan down down!
ఉగ్రవాదం.
నశించాలి.
ఉగ్రవాదం.
बोलो भारत माता की, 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 बोलो भारत माता की। నేటి రోజు హిందువులని లక్ష్యంగా చేసుకుని పహల్గాం ప్రాంతంలో ఉగ్రదాడి పిరికిపంద చర్యగా భావించి వాళ్ళపైన కాల్పులు జరగడం చాలా హేయమైన చర్య. మతోన్మాదం, ఉగ్రవాదం ఇవి రెండు దేశానికి పట్టిన చీడపురుగులు. ఒక దేశానికే కాదు, ప్రపంచానికి పట్టిన చీడపురుగులు. మతం చాటున హింసను ప్రేరేపిస్తూ అమాయక ప్రజలపైన ఇటువంటి కాల్పులు జరుపుతూ వాళ్ళ ఉసురు తీసుకున్నటువంటి ఉగ్రవాదులు, మతోన్మాదులపైన ఏవైతే గతంలో పుల్వామా దాడికి ప్రతీకార చర్యగా భారత ప్రభుత్వం సర్జికల్ స్ట్రైక్స్ ఏర్పాటు చేసి, అదేవిధంగా మెరుపు దాడులు చేసి ఈ ఘటనకు పాల్పడిన ఏ ఒక్కరిని ఉపేక్షించకుండా నిర్దాక్షిణ్యంగా వారిపైన కాల్పులు జరిపి మరొకసారి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా, మతోన్మాదం పెచ్చుమీరుకోకుండా ఇటువంటి ఘటనలను ఈ ఆదిలోనే అంతం చేస్తే కేంద్ర ప్రభుత్వాలు కూడా ఇటువంటి చర్యకు ఇప్పుడే పూనుకున్నాయి. భవిష్యత్తులో ఎవరైతే పాకిస్తాన్ మతోన్మాదులు భారతదేశం అటువంటి అమాయక ప్రజల్ని హింసించి ఈ విధంగా కాల్పులు జరుపుతున్నారో వాళ్ళకు తీవ్రమైన హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఒకే ఒక రోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు గట్టిగా అరిస్తే ఆ అరుపుకే సగం చచ్చిపోయే వీళ్ళు మీరు పిరికిపంద చర్యలకు పాల్పడడం ఇది హేయమైన చర్య. దీన్ని మేము జనసేన పార్టీ తరఫున, కూటమి తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అందులో భాగంగానే కదిరి జనసేన పార్టీ తరఫున ఇటువంటి ఎవరైతే ఆ కాల్పుల్లో మరణించారో వారికి ఆత్మశాంతి చేకూరాలని ఈరోజు కదిరి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బైరభరత్ గారి ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ చేస్తున్నాం. ఖబర్దార్ పాకిస్తాన్ కుక్కలారా, ఇటువంటి చర్యకు పూనుకుంటే మరొకసారి మీ పైన మెరుపుదాడులు ఖచ్చితంగా చేస్తాం. జై బోలో భారత్ మాతాకి.